Nellore జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు షేక్ ఆర్షియా, 8వ వార్డు టీడీపీ మహిళా నాయకురాలు, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం సంజీవనగర్లో వైసీపీ నాయకుడు శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయకాళేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ బెల్లం వెంకటనాయుడు జరుపుతున్న గ్రావెల్ అక్రమ తవ్వకాలను గ్రామస్తులు అడ్డుకుని టిప్పర్లను పంపించేశారు. గ్రావెల్ అక్రమ తవ్వకాలపై సుమారు 300 మంది పైగా గ్రామస్తులకు గ్రావెల్ మాఫియాకు మధ్య ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. గ్రావెల్ తవ్వకాలపై ప్రశ్నించిన మీడియాపై గ్రావెల్ మాఫియా అసభ్య పదజాలంతో దూషిస్తూ మీకు దిక్కున్న చోట చెప్పుకోవాలని మీడియాపై రెచ్చిపోయారు. గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో అధిక లోతులో గ్రావెల్ తవ్వకాలు జరపడం వల్ల ఒక పక్క త్రాగునీటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, అదే కాకుండా వర్షాకాలం గుంతలు నిండిపోయి చిన్నపిల్లల ప్రాణాలు పోయే పరిస్థితులు నెలకొన్నాయని అన్నారు. ఈ గ్రావెల్ తవ్వకాలపై జిల్లా కలెక్టర్ గారు విచారణ చేపట్టి గ్రామస్తులను, పిల్లల ప్రాణాలను కాపాడాలని వేడుకుంటున్నారు.
నేను చెప్పేది ఎంత తీస్తుందో ఒకసారి చూడండి.
నీళ్ళు ఉండవే అంతే మా
చెప్పేది అది ఎంత ఎన్ని అడుగులు తీస్తుందో.
డబ్బున్నా సరే నాకు అవసరం లేదు.
దగ్గర డబ్బులు నువ్వు కట్టుకో, రేపు పొద్దున్న నుంచి నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకోబో. ఏడకపోతేరా 7 బోర్లు ఏడేస్తున్నాయి, 9 బోర్లు అడేస్తున్నాయి, ఇద్దరు బోర్లు
ఎన్ని నెలల నుంచి కట్టిస్తున్నా గుడి? ఎన్ని నెలల నుంచి కట్టిస్తున్నా?
ఇంకా 7 అడుగులు పైన
పడింది టెన్షన్.
మళ్ళీ అది ఓటంతా దాంట్లోకి వెళ్ళేది, మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఎత్తేది. ఎవడి పరిస్థితి గుంట సైడ్
సంవత్సరం కూడా నీళ్ళు లేవు. పేదలు మేము ఒడ్రాజులమే. 50 కోట్లు 70 కోట్లు పెట్టి కొనుక్కున్నారు పొలం. ఎంత మట్టి ఎత్తి మాకు నీళ్లు తాగేదానికి నీళ్లు బల్ల మేము చచ్చిపోయింది. మా బిడ్డల కన్నా నీళ్లు కాబల్లా. ఏం ధర్మం ఇదా? ఈ ధర్మం సొండే, ఈ ధర్మం ఇదా? డబ్బుని డబ్బున్న చూసుకుంటుండగా నేను పేదలు నా అన్యాయం న్యాయం చేయరురా. ఏంది ప్రభుత్వం? ఏ ప్రభుత్వం అయినా సరే మంచి ఆనందం అంటున్నాం, గొంతు పట్టుకుంటుంది. నీళ్ళు అంటే నీళ్ళు కూడా ఎండిపోయినాయి. ఇటు చూడు, నీళ్ళు కూడా ఎండిపోయినాయి. మా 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 బాధ ఏంది? ఈ చందినారు ఆ లోపల పోండి.
సైడ్ సైడ్
వస్తారులే నాన్న, ఆ లోపల పోండి. ఎంత
ఈ విధంగా దారుణంగా చేసి ఎక్కడంటే అక్కడ మైనింగు వ్యాపారం చేసి, ఇసుక వ్యాపారం చేసి, అందరూ దారుణంగా చేసి ఇలా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత చెడ్డ పేరు తెచ్చినారు కనుక దీన్ని అర్జెంటుగా ఎంక్వైరీ చేసి ఇది అవునా కాదని ఈ ప్రజలకు తప్పకుండా న్యాయం చేయవలసిందిగా మరి నేను ఈ గ్రామం తరపున జిల్లాలో
మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నాడు. ఈ పొలాల్లో మొత్తం గ్రాములు ఎత్తేసి మాకు వాటర్ మాకు డ్రైనేజ్ వాటర్ లేకుండా మాకు ఈ లోతు ఎత్తేసిన వల్ల డ్రైనేజ్ కిందకి వెళ్ళిపోతున్నాయి. మాకు వాటర్ లేకుండా పోతుంది. మేము ఇబ్బందులు పడుతున్నాం. రేపు వానాకాలం ఈ వాటర్ గుంటలు నిండి పిలకలేదని పడితే మాకు దిక్కు లేదు. దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మేము మా కోసం ఈయన గెలిచి మా ఊరిని నాశనం చేయడానికి వచ్చినట్టుండే ఆయన. ఈసారి మా పరిస్థితి మాకు ఏదో దయచేసి మాకు సాయం చేయండి సార్.
అది సార్ మేము అనుకున్నది కూడా అదే సార్. ఇబ్బంది పడాల్సి వస్తుంది సార్. అది ఒకటే మేము మాట్లాడేది, ఇంకేం మాట్లాడేది సార్. మాకు నీళ్ళు దొరకవు, ఇబ్బంది పడతాం సార్ మేము నీళ్ళు. అంతే.
దాంట్లో 8 అడుగులు 9 అడుగులు లోడం సార్. ఇక్కడ కాదు సార్, అక్కడ కూడా లోడతారు.
10 అడుగులు లోడేసిందిలే.
లోడేస్తారు, ఇంకా లోడతారు సార్. మా బావి పైలే ఉండదు సార్, నీళ్లు దొరకవని ఇంకేం
సార్. దిగుమట్లో 15 అడుగుల దాకా లోడేస్తుంది.
మా పై.
దీనివల్ల మాకు మే నెలలో మాకు సుక్క నీళ్ళు ఉండవు. మాది చిన్న గ్రామము,
పోయినాయి బావుల్లో నీళ్ళు లేకుండా మరి అన్నీ ఇబ్బంది అయిపోయి కనీసం ఎలా ప్రజలు తాగటానికే నీళ్ళు లేకుండా పోయినాయి. ఇదే మార్గం చెప్పాడు ఆ జగన్మోహన్ రెడ్డి చేయమని. జగన్మోహన్ రెడ్డి మరి అందరినీ మంచిగా పరిపాలన చేయమని చెప్తే ఈ విధంగా చేసి దుర్మార్గతను చేసి ఎందుకు ఇట్లా ఈ ప్రజల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు? రేపు మళ్ళీ ఇంకా 2 నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. మరి ఇంత దారుణమైన మార్గం చేస్తే మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా గెలిపిస్తారు వీళ్ళు? మరి ప్రజలందరూ తిరుగుబాటు అవుతారు కదా. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క జిల్లాకి మెహెస్టెంట్ గారు, ఆయన అందరికీ తండ్రి లాంటి వాడు. కాబట్టి మరి కలెక్టర్ గారు దీన్ని స్వయంగా పరిపాలించి దీన్ని చూసి పరిశీలించి దీన్ని ఎంక్వైరీ చేసి ఈ గ్రామానికి న్యాయం జరుగుతుందా లేకపోతే అన్యాయం జరుగుతుందని ఆయనే గ్రహించి తండ్రిగా దీన్ని న్యాయం చేస్తారని ఎంతో ప్రేమతో ఈ గ్రామం తరపున ప్రజలు మేము అందరము కూడా కోరుకుంటున్నాం.
అవస్థ పడాల్సి వస్తుంది. కానీ ప్రజాప్రతి నాయకులని వాళ్ళని మేము అవస్కరిస్తున్నామే కానీ వాళ్ళని మేము దౌర్జన్యంగా పోవటం లేదు. మమ్మల్ని కనిపెట్టి మమ్మల్ని లచ్చలంగా కాపాడండి అయినా దాని మట్టు ఎంతవరకు ఉంటుందో అంతవరకు చేసుకొని మీ స్థలం మీరే చేసుకోండి అని చెప్తున్నామే కానీ మిమ్మల్ని మేము రౌడీజం చేయటం లేదు. గ్రామాన్ని అభివృద్ధి చేయండి అని చెప్తున్నాం.
దీని గురించి పోలీసు కంప్లీట్ ఇలా.
ఇలా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.